జనేష్వ అభిజ్ఞేషు స ఏవ గోకరః.
జనేషు అభిజ్ఞేషు స ఏవ గోఖరః.
నేను చదువుతాను. యస్యాత్మబుద్ధి కునపే త్రిధాతుకే స్వధి కలత్రాదేశు భౌమ ఇజ్జతి యత్తీర్థబుద్ధి శలిలేన కర్హిష జనేషు విఘ్నేషు స ఏవ గోకరః. సో ఈ శ్లోకంలో చెప్తున్న విషయం ఏంటంటే, మనకిచ్చిన ఈ సదుపాయాల్ని ఆధ్యాత్మికంగా వాడకుండా భౌతికంగా ఎలా మనం భావన నుండి మనం పతనం కావించుకుంటాం అనేది విషయం ఇక్కడ చెప్పారు. సో ఇక్కడ కొన్ని ఉదాహరణలు ఇచ్చారు. యస్యాత్మ బుద్ధి కొనపే త్రిధాతుకే. ఆత్మబుద్ధి అంటే ఈ శరీరమే ఆత్మ అనే భావన కలిగి ఉంటాం. ఈ శరీరం ఏంటి? త్రిధాతుకే కొనపే, ఒక బ్యాగ్. కొనపే అంటే ఒక బ్యాగ్. ఏం బ్యాగ్? ఒక సంచి. ఏం సంచి ఇది? త్రిధాతువులు, కఫ వాత పిత్తతో తయారు చేసిన ఒక సంచి ఈ శరీరం. కానీ ఈ సంచినే నేను అనుకున్నాం అనుకోండి, అది మనం మోసం చేసుకోవడం. యస్యాత్మబుద్ధి కొనపే త్రిధాతుకే. ఈ ప్రపంచం అంతా కూడా అందరూ ఇదే భావనలో ఉన్నారు. ఈ సంచియే నేను అనుకుంటున్నాను, ఆత్మబుద్ధి కలిగి ఉన్నారు. అండ్ శ్రీల ప్రభుపాద జీవితంలో మనం ప్రభుపాద ఇచ్చిన లెక్చర్స్, బుక్స్ అన్ని చూసిన ప్రభుపాద చాలా అత్యధికంగా మాట్లాడిన విషయం ఏంటి? దీని విరుద్ధంగానే మనం ఈ శరీరం కాదు, మన ఆ బుద్ధిలో మార్పు తీసుకురావడం కోసం ఆత్మ, ఈ శరీరమే ఆత్మ అనే బుద్ధిని మనం కలిగి ఉన్నాం, దాన్ని జయించాలి. ప్రభుపాద చూపించారు, దాని గురించే మాట్లాడారు. ఎవరు కనపడినా దాని గురించే మాట్లాడారు. ఎందుకంటే అదే మనకి మూల సమస్య. నేను శరీరం అనుకున్నంత వరకు చాలా కష్టం ఎదగడం. అందుకే ఈ శరీరం నేను నుంచి ఆత్మ సాక్షాత్కారం కోసం ప్రయత్నం చేయాలి. సో మన లక్ష్యం ఏంటి? నేను ఈ శరీరం కాదంటే ఏంటి? నేను ఆత్మ అంటాం తేలిక, నేను శరీరం కాదు ఆత్మ అంటాం తేలిక. కానీ ఆ ఆత్మని తెలుసుకోవటం అనేది సాక్షాత్కారం. ఒకసారి శ్రీల ప్రభుపాద్ మసాజ్ తీసుకునేవాడు, మర్దనం చేసేవాడు మధ్యాహ్నం.
సో ప్రభుపాద అన్ని రకాలుగా, అంటే ఆయన తల మీద మసాజ్ స్టార్ట్ అయ్యేది, కాళ్ళు చేతులు వీపు అన్నీ ఉండేది. సో ప్రభుపాదకి పడుకున్నారు, అలా పడుకొని ఆయన కాళ్ళు ఒత్తటం, కొంతమంది వీపు మీద కొంచెం మసాజ్ చేయటం చేస్తున్నారు. అందులో ఒక డివోటీ, ఆయన సన్యాసి, అప్పుడు సన్యాసి తర్వాత అయ్యారు, ముందే ఆయన అలా మసాజ్ చేస్తూ అక్కడ ఎదురుగా అలా మసాజ్ చేస్తున్న ప్రభుపాద అక్కడ ఉన్నారు. అక్కడ ఒక అద్దం ఉందన్నమాట. సో ఆయన మసాజ్ చేస్తూ ప్రభుపాద అటు చూస్తున్నారు కదా, ఇలా పడుకొని ఉన్నారు, ఇలా వెల్లుల్లి పడుకుని ఉన్నారు, వీపు మీద కడుపు మీద పడుకొని ఉన్నారు. సో ప్రభుపాద తల ఇలా ఉందన్నమాట. సో ప్రభుపాద చూడట్లేదు అనుకుంటూ ఆయన మసాజ్ చేస్తూ అద్దంలో కొంచెం కొంచెం ఇలా చూసుకొని, మనం చూస్తాం అద్దం కనపడగా. ఈ రోజుల్లో సెల్ఫీ, కొంచెం ఎవరు కనపడితే సెల్ఫీ. ఒకప్పుడు కొంచెం మొహమాటంగా చూసుకునేవాళ్ళు, ఇప్పుడు బహిరంగంగా అందరూ ఇలా చూసుకుంటారు, పెద్ద చిన్న ఎవరైనా సెల్ఫీ. సో ఇదేంటి ఈ సెల్ఫీ ఏంటి, ఇంకా మన్ని దేహాత్మ బుద్ధిలో ఇంకా జీర్ణమయ్యేలాగా చేసింది. సెల్ ఫోన్ ఎందుకు మాట్లాడాలి, దాంట్లో కెమెరాలు పెట్టి దానికోసం వాళ్ళు ప్రచారం చేస్తే మనం ఎంత మోహగ్రస్తులు అయిపోయింది చూడండి. వశీకరణం. సెల్ ఫోన్ ఎందుకు ఉండాలి? సెల్ ఫోన్ ఎందుకంటే సెల్ఫీ తీయడానికి, సెల్ ఫోన్ మాట్లాడడానికి. కానీ అదే దాంట్లో చాలా బాగుంటుంది సెల్ఫీ. సో అదేమైపోయింది, ఒక వశీకరణంకి వచ్చింది. సో ఇది లేకముందే ఇంకెన్నో వేరే వేరుగా ఉండేవి, ఇంకా.